గోరక్షకుడు సోను సింగ్ పై జరిగిన గన్ ఫైరింగ్ సంఘటనపై స్పందించిన స్వామి దుర్గానంద పురి స్వామీజీ గోరక్షకుడు సోను సింగ్ పై జరిగిన గన్ ఫైరింగ్ సంఘటనపై ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించిన స్వామి దుర్గానంద పురి స్వామీజీ.
మీడియా వ్యక్తులందరికీ కూడా జై శ్రీరామ్. మేము మాతా అన్నపూర్ణేశ్వరి కాశీ విశ్వనాథ పీఠము మందిర గోశాల సంబంధించి పీఠాధిపతులం. ఈరోజు ఏదైతే గో సంరక్షకులపై గోరక్షకులపై జరుగుతున్న వరుస దాడులపైన స్పందించి వారి యొక్క ఆహ్వానం మేరకు రావడం జరిగింది. గావో విశ్వస్య మాతరం అనే ఆర్యోక్తి ఉన్నది. గోమాత భారతీయుల యొక్క జీవన విధానంలో ఒక భాగంగా గత ఎన్నో శతాబ్దాలుగా ఒక పూజనీయ దేవతా స్వరూపంగా భారతీయుల ఇళ్లల్లో గుడిలో గోవు ఉండేది, కుటుంబంలో గోవు ఉండేది, వ్యవసాయదారుల్లో కూడా గోమాత పూజనీయ స్థానంలో నిలిచి ఉండేది. దురదృష్టవశాత్తు నవీనమైన జీవన విధానంలో గోమాతకు స్థానం తగ్గిస్తూ తగ్గిస్తూ వచ్చాము. కానీ ఉన్న కొద్దిపాటి విలువైన ప్రాణిగా గోమాత అని చెప్పుకోవచ్చు. ఆ గోమాత రక్షణకు ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయి. సుప్రీంకోర్టులో కూడా గోరక్షణ గురించి ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలు ఉన్నప్పటికీ కూడా దురదృష్టవశాత్తు కొన్ని కొన్ని రాష్ట్రాలు పరిపాలన వ్యవస్థలు కూడా నిర్వీర్యమై గోరక్షణను గాలికొదిలేయడం జరిగింది. ఎక్కడైతే ప్రభుత్వ వైఫల్యము, వ్యవస్థల వైఫల్యము జరిగింది, వారు చేయాల్సిన కార్యక్రమాలు, వారు చేయాల్సిన రక్షణ వ్యవస్థను నిర్వీర్యమైన క్రమంలో ఈ సనాతన హిందూ ధర్మంలో గోవుకు ఎనలేని ప్రాధాన్యత ఉన్నది. మాకు రాముడెంతో కృష్ణుడెంతో గోమాత కూడా నందీశ్వరులు కూడా అంతే పూజనీయ స్థానం ఉంది. కాబట్టి స్వతహాగా ఒక హిందువుగా, ఒక గోరక్షకులుగా వ్యవస్థలు విఫలమైన సందర్భంలో ఈ గోరక్షకులు ఈ రక్షణ కార్యక్రమాన్ని చేయవలసి వస్తున్నది. గడిచిన దశాబ్ద కాలంగా ఇక్కడ వేదిక పైన కూర్చున్నట్టు కొద్దిమంది కార్యకర్తలతో పాటు ఇంకా చాలామంది కార్యకర్తలు ఈ గోరక్షణ కార్యక్రమంలో వాళ్ళ ప్రాణాలను తెగించి కుటుంబము, వ్యక్తిగతంగా కూడా వారిని లక్ష్యంగా చేసి పదే పదే దాడులు జరుగుతున్నప్పటికీ వాళ్ళ జీవితాలు అపాయంలో ఉన్నాయి, వాళ్ళ కుటుంబం కూడా అపాయంగా ఉన్నది. అయినప్పటికీ కూడా ఒక కమిట్మెంటు, ఒక ధ్యేయం, ఒక లక్ష్యం, గోమాత రక్షించబడాలి. గోవు భారతీయ జీవన విధానంలో ఒక భాగము, సేంద్రియ వ్యవసాయానికి ప్రధానమైన ఒక వనరు. కాబట్టి గోమాతను రక్షించాలి. లేదన్న పరిస్థితుల్లో జూ పార్క్లో కూడా పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది మనం ఈరోజు గోమాతను రక్షించుకునే సందర్భంలో. కాబట్టి ఈ గోరక్షకులు ఎందుకు గోరక్షణ చేయాల్సి వస్తున్నది? ఎందుకంటే వ్యవస్థలు పోలీసు వాళ్ళు చేయాల్సిన ఈ పనిని వీళ్ళు ఎందుకు చేయాల్సి వస్తుంది? వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది, అయ్యా పలానా హైవేలో గోవుల కంటైనర్లు వస్తున్నాయి, మీరు రక్షించండి. చెక్ పోస్ట్ చెక్ పోస్టులు దాటుతున్నాయి, ఎన్నో చెక్ పోస్టులు దాటి సిటీలకు కబేళాలకు ఆవులను తరలించబడుతున్నది. వారిని అడ్డుకునే నాదుడు లేడు, అడిగే నాదుడు లేడు. కాబట్టి విధిలేని పరిస్థితుల్లో ఈ గోరక్షకులు ఈ గోరక్షణ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. దాని ఫలితంగా వాళ్లకు అభినందనలకు ఎక్కడ స్థానం లేదు. ఇంకా వాళ్ళపైన పీడీ యాక్ట్లు పెట్టడము, పరిపరి విధాల కేసులు పెట్టడము, ఏ ఒక్క గోరక్షకుడు పైన కూడా వ్యక్తిగతమైన ఒక రౌడీ షీట్ కానివ్వండి, ఒక దొంగతనం కానివ్వండి, ఒక చైన్ స్నాచింగ్ కానివ్వండి, ఒక ల్యాండ్ గ్రాబింగ్ కేసు కానీ లేదు ఎవరిపైన. వారిపైన ఉన్న కేసు ఒకటి ఏంది అంటే గోరక్షణ చేయడము, నందీశ్వరులను రక్షించడము, గోమాతలను రక్షించడము, లేగదూడలను రక్షించడము. దీనిపైన ఒక్కొక్క గోరక్షకుల పైన ఇరవై వేసి, ముప్పై వేసి, నలభై వేసి కేసులు ఉన్నాయి. ఇది ఎంత శోచనీయమండి. మేం ప్రశ్నిస్తున్నాం యావత్ హిందూ సమాజం తరఫున, సాధు సంతుల తరఫున, హిందూ మఠపీఠాల తరఫున, హిందూ సమాజం తరఫున మేము ఒకటే సూటి ప్రశ్న వేస్తున్నాం. అయ్యా ప్రభుత్వాధికారులారా, పోలీస్ అధికారులారా, మీరెందుకు సుప్రీంకోర్టు చట్టాలు స్పష్టంగా చెప్తున్నాయి గోరక్షణ జరగాలి, మీరు ఎందుకు గోరక్షణ చేయలేకపోతున్నారు? మీరు గోరక్షణ జరిగినప్పుడు, మీ మీ ఆధ్వర్యంలో గోరక్షణ జరిగినప్పుడు నందీశ్వరులను రక్షించి ఒక గోశాలకు పంపించినప్పుడు వీరెందుకు మధ్యలో వచ్చి రక్షించేస్తారు? మీ పని మీరు చేస్తున్నారు కాబట్టి వారు వారి యొక్క ఇంటర్ఫియరెన్స్ ఉండదు. మీరు విఫలమైనారు కాబట్టే గోరక్షకులు ఈ గోవులను రక్షించాల్సిన పరిస్థితి వస్తుంది. మీ పని మీరు సక్రమంగా చేసినప్పుడు గోరక్షకులకు ఈ విధంగా చేయాల్సిన పని ఉండదు. గడిచిన రెండు మూడు నెలలలో వరుసపెట్టి గోరక్షకుల పైన వ్యక్తిగతంగా ఎవరైతే రాష్ట్ర స్థాయిలో వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి గోరక్షణ చేస్తుండ్రో వాళ్ళని టార్గెట్ చేయబడుతున్నారు. ఆ గోరక్షకులకు పదే పదే బెదిరింపులు రావడము, వాళ్ళ ప్రాణానికి హాని ఉన్నదని కేవలం ఫోన్ల ద్వారా కాకుండా ప్రాక్టికల్గా కూడా వారిపైన దాడులు జరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నిటిని కూడా హిందూ సమాజం తరఫున, మఠపీఠాల తరఫున, దేవాలయ మందిరాల ఉత్తరాధికారుల తరఫున, పీఠాధిపతుల తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మేము ఒక ప్రభుత్వానికి ఒక విన్నపం చేస్తున్నాము, అయ్యా దయచేసి ఈ గోరక్షణ మీరు చేయాల్సిన కార్యక్రమము, లా అండ్ ఆర్డర్ మీ చేతిలో ఉంది, పోలీస్ వ్యవస్థ మీ చేతిలో ఉంది. కాబట్టి మీరు భవిష్యత్తులో గోరక్షకులకు టార్గెట్ చేయకుండా ఎవరైతే గోరక్షణ చేస్తుండ్రో వాళ్ళందరి పేర్లు సేకరించి వారిని ఇబ్బంది పెట్టడం కాదు, గోరక్షకులపైన గోవులపైన ఎవరు ఈ విధంగా దుర్మార్గంగా ప్రవర్తిస్తుండ్రో వారిని మీరు అరెస్ట్ చేయండి, వారిని జైలుకి పంపించండి. విచ్ఛిన్నకర శక్తులకు, గూండాలకు, గోహంతకులకు గన్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి, మారణాయుధాలు ఎక్కడొస్తున్నది, వారిపైన ఎందుకు ఈ చర్యలు తీసుకుంటలేరు, గోరక్షకులపైనే ఈ విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఇవన్నిటిని కూడా మీరు పరిగణలోకి తీసుకుంటారని ఆశిస్తూ హిందూ సాధు సంతుల తరఫున, పూజనీయ ఆశ్రమాల తరఫున, గోశాలల తరఫున మరొక్కసారి ప్రభుత్వాన్ని, పోలీస్ అధికారులని మేము విన్నవిస్తున్నాము. గోరక్షకులకు ఇబ్బందులు కలిగించే విధంగా మీరు కేసులు పెట్టద్దు. గో మాఫియా పైన, గో హంతకుల పైన కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ మా ఈ ప్రసంగాన్ని విరమిస్తున్నాం.